రాజకీయ చారిత్రక సంఘటనలు ఎన్నో తెర మీదకి వస్తుంటాయి, తెరమరుగవుతుంటాయి. ఇలాంటి సంఘటన మళ్ళీ ఈరోజు పునరావృతం కాబోతోంది. గత నాలుగేళ్ల క్రితం ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రగతి భవన్లో ఒక వినూత్న భేటీ నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా విభజన చట్టంలో పొందుపరిచిన అనేక అంశాల గురించి వాళ్ళ మధ్య చర్చ జరిగింది. ఉమ్మడి ఆస్తి, ఆస్తుల పంపకాలు ఇవన్నిటిని కూడా జగన్మోహన్ రెడ్డి కేసీఆర్తో చర్చించారు. ఇక ఇదే అదే సంఘటన మరొక్కసారి పునరావృతం అవుతోంది. కాకపోతే ఇక్కడ రాజకీయ సమీకరణాలు అనూహ్యంగా మారిపోయిన సందర్భం. తెలంగాణ ముఖ్యమంత్రి హోదాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావుని కలిశారు. ఇప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఆయన ప్రగతి భవన్లో కూడా లేరు, ఆయన సొంత నివాసంలో ఉన్నారు. ఇదే ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి నేడు కేసీఆర్ని కలవబోతున్నారు. ఆయన అనారోగ్యం పాలయ్యారు, ఎన్నో రాజకీయ కారణాలు, అధికారం కోల్పోయారు, సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయారు, ప్రగతి భవన్ నుంచి బయటకు వచ్చారు. ఆ తర్వాత ప్రమాదం జరిగింది, పడి పడిపోయారు, వారం పాటు ఆ హాస్ప ఆసుపత్రిలో ఉన్నారు, తర్వాత ఇంటికి వెళ్ళారు. ఈ కారణాలన్నిటి నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు కేసీఆర్ని కలుస్తున్నారు. వాళ్ళ మధ్య రాజకీయ చర్చ పెద్దగా లేకపోయినప్పటికీ కూడా ఒక మిత్రుడుగా, ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇటు కేసీఆర్ను కలుస్తున్నారు. ఆయన యోగక్షేమాలు అడిగి తెలుసుకునే అవకాశం ఉంది. గతంలో కేసీఆర్కి ఏమాత్రం సమయం దొరికినా ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి వెళ్ళేవారు. కానీ ఆయనకు ఆరు వారాల పాటు, ఆరు నుంచి ఎనిమిది వారాల పాటు విశ్రాంతి ఉండాలని డాక్టర్లు చెప్పడంతో ఆయన ఇక్కడే నందినగర్, Nandihills లో ఆయన సొంత నివాసంలో విశ్రాంతి తీసుకుంటున్న సందర్భం. ఇక పాత స్నేహితులే కాబట్టి ఎలాంటి రాజకీయ చర్చలు ఉండవు కాబట్టి సాధారణంగా యోగక్షేమాలు అడిగి తెలుసుకొని నేరుగా మళ్ళీ తాడేపల్లి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ ఒక కీలక అంశం కూడా ఉంది. ఏపీ ఎన్నికలు మార్చిలో జరిగే అవకాశం ఉంది. అందుకు సంబంధించిన షెడ్యూల్ కూడా ఖరారు కాబోతోంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారాన్ని కాపాడుకోవాలంటే ఎలాంటి వ్యూహం అనుసరించాలి, దీనికి సంబంధించిన కొన్ని సలహాలు సూచనలు కేసీఆర్ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ కోణంలో చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కన్నా కేసీఆర్ చాలా మంచి రాజకీయ విజ్ఞుడు, అపర చాణక్యుడు. ఏ విధంగా అడుగులు వేస్తే అధికారం ఉంటుంది అనే అంశాన్ని చాలా స్పష్టంగా చెప్పే టాలెంట్ ఉన్న నాయకుడు. కాబట్టి ఈ రకమైన ఎలా అనుసరించాలి వచ్చే సాధారణ ఎన్నికల్లో అనే అంశాన్ని మాత్రం జగన్మోహన్ రెడ్డి కేసీఆర్తో చర్చించే అవకాశాలు ఉన్నాయి. ఇక తన ఆరోగ్యం పట్ల లోతుగా చర్చించే అవకాశం ఉంది. ఏం జరిగింది, ఫ్రాక్చర్ నుంచి బయటపడ్డారా, ఇట్లాంటి అంశాలు తెలుసుకుంటారు. ఇక తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి నేరుగా దాదాపు వారి మధ్య ఒక గంట సేపు కూడా చర్చలు జరిగే అవకాశం ఉన్న ఉండే అవకాశం ఉందని చెప్పి కూడా కేసీఆర్ వర్గం చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అందుకు సంబంధించిన Nandihills లో ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక కేసీఆర్తో సంప్రదింపులు జరిపిన తర్వాత, కేసీఆర్ను పరామర్శించిన తర్వాత ఇదే పరామర్శించే కార్యక్రమంలో మాజీ మంత్రి KTR, కల్వకుంట్ల కవిత కూడా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక గతంలో మనం చూసాం, ఇదే ప్రగతి భవన్లో KTR పిల్లలు కూడా జగన్మోహన్ రెడ్డితో సెల్ఫీలు తీసుకున్న పరిస్థితి. ఇక ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటుందా అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. ఆయన ఇక కేసీఆర్ను పరామర్శించిన తర్వాత నేరుగా అమరావతి వెళ్ళిపోతారు. ప్రస్తుతానికైతే కేసీఆర్తో ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి భేటీకి సంబంధించిన అంశాలు. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.